నమస్కారం. సాహితీవేత్తలకు, సాహితీ అభిమానులకు, సాహితీ పోషకులకు, గౌరవనీయులైన వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నా సాదర స్వాగతం, సుస్వాగతం. ఏమండి, ఎవరిలోనూ చలనం కనిపించడం లేదు? మీ అందరి కోసమే కదా నేను మాట్లాడుతున్నది. ఈరోజు ఇంత చక్కని కార్యక్రమానికి మనం విచ్చేసాము అంటే దానికి కారణం ఒక వ్యక్తి కాదు, సమున్నత శక్తి అని నేను అనుకుంటున్నాను. వారు భారతీయ సాహిత్య అనువాద ఫౌండేషన్ అభ్యుదయ ఇంటిగ్రేటెడ్ రూరల్ డెవలప్మెంట్ సొసైటీ సంయుక్త ఆధ్వర్యంలో డాక్టర్ మామిడాల శైలజ ఆవిడ రాసినటువంటి గతి తప్పిన ఋతువు పుస్తకావిష్కరణ కార్యక్రమం కోసం ఈ రోజు మనం అందరం ఇక్కడ కూడా కలుసుకున్నాము. ఇందులో చాలా ఉంది. ఆవిడ రాశారు అంటే ఆవిడ ఎంతగా మదనపడి ఉంటారు. అలాగే ఇంకా మా గురువు గారనే నేను చెప్తాను, ఎక్కడున్నా కూడా సాహిత్యంలో నాకు గురువు గారుగా నేను 10 సంవత్సరాల క్రితమే వారిని అనుకున్నాను. అలాగే ఇప్పటి వరకు కూడా వారితోటి ఇలా ట్రావెల్ అవుతూ వస్తున్నాను. వారు డాక్టర్ బిక్కి కృష్ణ గారు, కళారత్న బిక్కి కృష్ణ గారు. వారు పారిజాతం అనే పుస్తకాన్ని, అంటే ఇండియన్ లిటరేచర్ ట్రాన్స్లేషన్ ఫౌండేషన్ తరఫు నుంచి దాదాపుగా అనువాద సాహిత్యం, కళా సేవా రంగాల మాస పత్రికలో దాదాపుగా 16 సంచికలను వారు విడుదల చేశారు. వారి చేతుల నుంచి ఎన్నో కవితలు, గజల్స్, రచనలు, అంతకు మించి రచయితలు. ఒక రచయిత ఉద్భవించాడు అంటే ఒక చోట ఆ క్రైమ్ అనేది తగ్గిపోతుంది అని చెప్పి వారు 10 సంవత్సరాల క్రితం నాతో ఒక మాట అన్నారు. నిజంగా నాకు అది చాలా మనసుకి ఎప్పటికీ హత్తుకునే ఉంటుంది. అంటే రచన అనేది మనిషిని మారుస్తుందని, ఆ రచనలు అనేవి సమాజానికి మార్గ నిర్దేశనం చేస్తాయని, ఎంతో మంది అక్షరం రాని వాళ్ళని కూడా అక్షరాలుగా నేర్పించి వారితోటి కవితలు రాయించి వారిని కవులుగా ప్రసిద్ధం చేసినటువంటి గొప్ప వ్యక్తి బిక్కి కృష్ణ గారు. నా దృష్టిలో ఇలాంటి వ్యక్తులు సమాజానికి చాలా అవసరం కూడా. ఈ రోజుల్లో చాలా మంది ఎవరికి వారు మాత్రమే పైకి రావాలి, బాగా పాపులర్ అవ్వాలి, అంతకు మించి మాకే అన్ని రావాలి అనుకుంటారు. కానీ వారు అలా అనుకోవట్లేదు. సమాజంలో కవులు అనేవాళ్ళు ఖచ్చితంగా బాగా అభివృద్ధి రావాలి, ప్రతి ఇంటి నుంచి కూడా ఒక కవి ఉద్భవించాలి, ఈ సమాజంలో క్రైమ్ అనేది తగ్గిపోవాలి అనే ఎన్ని దాదాపుగా 10,000కు పైగా కార్యక్రమాలు నిర్వహించి కవిత్వం సంబంధించినటువంటి ఎన్నో కార్యక్రమాలు 10,000కు పైగా వారు నిర్వహించారు. అలాంటి కార్యక్రమాలు నిర్వహించడం అనేది దాదాపుగా ఇప్పటి వరకు భారతదేశం చరిత్రలోనే ఆయన మొట్టమొదటిగా స్వీకరించి చేసినటువంటి కార్యక్రమాలు అవన్నీ. 10,000 అంటే మా సామాన్యమైన విషయం కాదు. అంటే 10,000లో ఎన్ని లక్షల మంది కవులు ఉద్భవించి ఉంటారు. అలాగే దాదాపుగా 6,000కు పైగా సభా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతి వారము, ప్రతి నెల దాదాపుగా 60 ఏళ్లకు పైగా వయసు ఉన్నా కూడా ఇంకా కూడా వారు సమాజానికి, ఇంకా కవులను బయట ప్రపంచానికి మరింతగా సమాజ సేవకు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా సమాజ సేవ చేస్తూ ఉంటారు. కానీ వీరు కవులుని, కళలని వారిని అంటే ఆయన ఒక చేత్తో కలంతోటి హలం పండిస్తున్నారు. అలా ఆయన ఏ విధంగా అయితే ఉంటారో అందరి చేత కూడా ఆ కళలను హలాలుగా మార్చి కవులను అందరినీ కూడా తయారు చేస్తున్నటువంటి ఒక శ్రామికుడు. నా దృష్టిలో ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఈ రోజు నిజంగా నేను అనుకోలేదు, మా గురువుగారు ఫోన్ చేసి నువ్వు రావాలి అని చెప్పేంత వరకు కూడా నాకు పేరుంది, సన్మానం ఉంది అనేది కూడా నాకు తెలియదు. కానీ నిన్న ఫోన్ చేసి చెప్తే నేను షాక్ అయ్యేది, ఏంటి గురువు గారు మీరు చెప్తున్నారు అంటే, శిష్యులు మర్చిపోవచ్చేమో గురువు మర్చిపోరు అని చెప్పి ఒక్క మాట అన్నారు. నిజంగా ఎంత గొప్ప ఆలోచన. అసలు నాకు ఆయన కవిత్వంగా సంబంధించే కాదు, ఏ విషయంలో కూడా నేను ఏది మర్చిపోరు. అలాంటిది ఈ రోజు ఇలా ఒక్కొక్కరిని గుర్తు పెట్టుకుని ప్రతి ఒక్కరిని కూడా సభా వేదికకి తీసుకురావడం అనేది అంత చాలా చిన్న విషయం కాదు. దాదాపుగా నాకు ఇద్దరు అమ్మల్ని ఈ వేదిక మీద దాదాపు అక్కడ శంకరం వేదిక స్థాపించినటువంటి ధనలక్ష్మి అమ్మగారిని, అట్లాగే గిడుగు రామ్మూర్తి ఫౌండేషన్ సభ్యురాలైన కాంతికృష్ణ అమ్మగారు నిజంగా నాకు 10 సంవత్సరాలుగా హైదరాబాద్ లో ఇద్దరు అమ్మల్ని ఇచ్చారు ఆయన. అంత గొప్ప విషయం. ఎందుకంటే ఇచ్చినది ఎప్పుడూ కూడా గుర్తు పెట్టుకోవాలి, తీసుకున్నది మనం మర్చిపోవచ్చేమో, ఇచ్చింది మాత్రం మనం గుర్తు పెట్టుకోవాలి. నా దృష్టిలో ఇక్కడ వేదికను అలంకరించినటువంటి జడ్జి గారు 10 సంవత్సరాలకు పైగా వారు ఎన్ని సేవా కార్యక్రమాలకు వస్తుంటారో, ఎన్ని సాహిత్య సభలకు వస్తుంటారో అవిశ్రాంతంగా వారు చేస్తూనే ఉన్నారు. జడ్జిగా వారు రిటైర్ అయ్యారంటున్నారు, కానీ ఇంకా జడ్జిగానే వారు ఉన్నారని నాకు అనిపిస్తూ ఉంది. రాములు గారిని నేను 10 సంవత్సరాల క్రితం ఇంటర్వ్యూస్ చేసినప్పుడు ఎంత యంగ్గా ఎనర్జెటిక్ గా ఉన్నారు, ఇప్పటికీ అలాగే ఉన్నారు వారు. చాలా సంతోషం అనిపిస్తుందండి పెద్దవారిని అందరినీ కూడా తలపండిన నవ యువకుల్ని ఇక్కడ చూస్తున్నందుకు నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అలాగే జల్దీ గారు, వారు అసలు ఎప్పుడూ కూడా వారు ఒక ఆఫీసర్ అనే ఆలోచన ఎక్కడా కనిపించదు. ఒక సాహితీవేత్తగాను అలాగే సాహిత్య పోషకులుగానే కనిపిస్తూ ఉంటారు. ఎన్ని పుస్తకాలు రాస్తుంటారో, వారి గ్రూప్ లో ఎంతమంది కవితలు రాస్తూ ఉంటారో, వాళ్ళందరికీ సర్టిఫికెట్లు ఇస్తుంటారో ఆ గ్రూపులు చూస్తున్నప్పుడే అర్థమవుతూ ఉంటుంది. చాలా ధన్యవాదాలండి. ఇలాంటి వారందరూ ఇక్కడ పుస్తకం రాసినటువంటి గతి తప్పిన ఋతువుకు సంబంధించిన పుస్తకావిష్కరణ ఈ రోజు కార్యక్రమానికి ముఖ్యమైనటువంటి వ్యక్తి ఆవిడని మనం నిజంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ ఆలోచనతో రాశారో, ఎలాంటి ఇది చేశారో నిజంగా సామాన్యమైన విషయం కాదు. ఇలా రాయాలి అంటే ఒక డాక్టర్గా అయ్యుండి ఆవిడ ఇలా రాయటం అనేది అంత చిన్న విషయం కాదు. వారికి సమయం అనేది చాలా తక్కువగా ఉంటుంది. రోగులను పరీక్షించడమే కాదు, ఇలా సమాజానికి కొన్ని పుస్తకాల రూపంలో అందించాలి అనేది వారి మంచి ఆలోచనకి నిజంగా ధన్యవాదాలమ్మా. చాలా అక్కడ కూర్చున్న వారు కవులు ఇంకా ఇక్కడ నా వెనక ఉండిపోయారు పెద్దవారు ఎవరో, ఆ అమ్మను కూడా నిజంగా గుర్తు చేసుకోవాలి. ధన్యవాదాలమ్మా. అక్కడ ఇంకొక అమ్మ ఉన్నారు, అంతమంది అమ్మలు ఉన్నారు.
సుభాష్ గారు నిజంగా వీరు ఎంత గొప్పవారు అనేది నేను చెప్పే స్థాయి ఉందా లేదో కూడా నాకే తెలీదు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఆణిముత్యాలను తీసుకుని వచ్చి బిక్కి కృష్ణ గారు అనే ఆణిముత్యం వారు అందరినీ కూడా వారిలాగా తయారు చేస్తూ వస్తున్నారు. ఈ రోజు గీతా జయంతి అంటే గీతా జయంతిని కృష్ణుడు అందరికీ కూడా ప్రపంచానికే గీతను అందించి అర్జునుడికి ఒక్కడికే ఇచ్చారని అనుకుంటారు, కానీ ప్రపంచానికి ఆయన గీతా బోధన చేశారు. అలాగే బిక్కి కృష్ణ గారు మనందరికీ కూడా కృష్ణ తత్వాన్ని అనుకోవచ్చు, లేకపోతే గీతలాగా అందరి చేత కవితలు రాయిస్తూ ముందుకు సాగుతూ ఉన్న వారి జీవితాన్ని అంకితం చేశారు. ఈ సాహిత్య సేవకి, సాహిత్య అభివృద్ధికి, కవుల అభివృద్ధికి ఎన్నో కృషి చేస్తూ, ఎంతో కృషి చేస్తూ దాదాపుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రాష్ట్రం నుంచి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా కూడా వారు అవార్డును అందుకున్నారు. అంత చిన్న విషయం కాదు. సాహిత్యంలో ఆ స్థాయికి వెళ్ళడం ఒక ఎత్తు అయితే అందరినీ తనతో పాటు నడిపించి తను ముందుకు ఉండి వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళడం ఇంకా గొప్ప విషయం. ఇలాంటి వ్యక్తులని గురువుగా భావించడం నిజంగా నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఇలాంటి మంచి అవకాశం ఇచ్చారు. ఈ వీరి చేతుల నుంచి ఇంకా ఇంకా కూడా కొన్ని పుస్తకాలు ఆవిష్కరణ కావాలని నేను కోరుకుంటూ, అలాగే చివరిలో నేను ఒక చిన్న కవిత చెప్పాలనుకున్నా మీ అందరి అనుమతితోటి 2, 4, 4 లైన్లు ఉంటుంది, అవకాశం ఇస్తే. అంటే నన్ను కూడా రాయించారు కదా, అందుకని చెప్పి అంటే చిన్న ఆలోచనల నుంచి. చందమామతో చెలిమి చల్లగాలిలో చిలిపి చిరాకులే మరచి చెకోరిలా విహరించి చిరునవ్వులు చిందించి చెక్కిళ్ళు ఎరుపెక్కించి చారెడు కన్నులు మెరిసి చంచల మదిని మధించి చతుర్విధముల శోధించి చైతన్యమై సాధించి చరిత్రలో నిలిచి. ఇది ఇంత చిన్న కవితని మీ అందరి సమక్షంలో చదివే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు శిల్పిక. చాలా శిష్యురాలు, గురువును మించిన శిష్యురాలు అయిపోతున్నావు.
అయ్య బాబు, ఎప్పటికీ అలాగే.
ఎందుకంటే చాలా మంది గురువులు ముంచే శిష్యులే ఎక్కువ ఉన్నారు, కానీ గురువును మించిన శిష్యులు చాలా తక్కువ. అతిరా కాలంలోనే అమ్మాయి. ఎందుకంటే నేను మీడియా రంగపు వ్యక్తిని కాబట్టి 10 టీవీలో నేను డైరెక్టర్గా ఉన్నప్పుడు ఆ అమ్మాయి చూసి అప్పుడు చాలా మంచి యాక్టివ్. అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా ఛానల్స్లో పనిచేసింది. చాలా సోషల్ సర్వీస్ మోటో ఉన్నటువంటి అమ్మాయి. అందుకే మా యొక్క సంస్థకు డైరెక్టర్గా కూడా పెట్టాము. చాలా చక్కగా, ఎందుకంటే యాంకర్ అనిపించుకున్నావు. సంక్షిప్త సుందర సందేశం ఇచ్చిన శిల్పికకు నేను మీ కరతాళ ధ్వనుల మధ్య అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ